వెల్కమ్ టు జాన్వేరి ఎస్టేట్ అండి మనం ఇప్పుడు చూస్తున్నది నూట ముప్పై మూడు గజాలు వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్ ప్లస్ వన్ ఈస్ట్ ఫేసింగ్ హౌస్ ఇది టూప్లెక్స్ ఇది బండ్లగూడ దమ్మాయిగూడ మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి బండ్లగూడ ఏరియాలో ఒక హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉన్న ఇల్లు సో దిస్ ఈజ్ ద పార్కింగ్ ఏరియా పార్కింగ్ ఏరియా నుంచి పైకి వస్తుంది మీకు సింపుల్గా చూపిస్తాను ఇల్లు సో పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి యూపీబీసీ షీట్స్ తోటి చేసిన ఫాల్ ఈశాన్య మూల ఈస్ట్ కాబట్టి ఈశాన్య మూల బోర్ వచ్చింది అట్ ద సేమ్ టైం వాటర్ సంప్ ఇక్కడ వాటర్ సంప్ ఇచ్చారు సో ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా వచ్చింది చూడండి ఇక్కడ ఈస్ట్ కాబట్టి ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా వచ్చింది ఫ్రంట్ ఏరియాలో టైల్స్ ఇచ్చారు సో నార్త్ ఇక్కడ నుంచి నార్త్ డోర్ లాగా వచ్చింది ఇది కిచెన్లోంచి వస్తుందండి సో ఇది వచ్చేటప్పటికి మనకి మెయిన్ డోర్ హండ్రెడ్ పర్సెంట్ టేక్ వుడ్ ఒరిజినల్ డోర్ అండి సో లోపల మొత్తం వెట్టిఫైడ్ టైల్స్ వండర్ఫుల్గా వచ్చింది చూడండి సో మెయిన్ హాల్ చాలా పెద్దదైన మెయిన్ హాల్ అండ్ ఇక్కడ నార్త్ డోర్ కూడా ఇచ్చారు ఇక్కడ నార్త్ మెయిన్ హాల్లో నార్త్ డోర్ వచ్చింది సో చాలా విశాలమైన హాల్ సో డైనింగ్ డైనింగ్ ఏరియా కూడా ఇక్కడ వస్తుంది సఫిషియన్ డైనింగ్ ఏరియా వస్తుంది సో అందుకని వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు సో ఇక్కడ కిచెన్ ఓపెన్ కిచెన్ చూడండి చాలా పెద్ద కిచెన్ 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 తీసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు సో స్టీల్ వాష్ బేసిన్ టైల్స్ కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉండాలంటే అందుకని చాలా షెల్ఫ్స్ ఇచ్చేశారు సో ఫోర్ కార్నర్ స్టవ్ పెట్టుకునేంత పెద్దదైన గ్రైట్ స్టోన్ యూపీవీసీ విండో స్టాండ్ బై చాలా రోజులు వస్తుంది చుట్టూ గ్రానైట్ బోర్డర్ వచ్చింది చూడండి యుపివీసీ విండోస్ అన్ని చోట్ల చుట్టూ తక్కునైట్ బార్డర్ ఇచ్చారు ఇంటర్నల్ స్టెప్స్ ఉంటాయండి డూప్లెక్స్ హౌస్ అంటే కిచెన్ హాల్ ఒక బెడ్రూమ్ వస్తుంది సో ఇది ఒక బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ అనుకుంటే సో ఈ మాస్టర్ బెడ్రూమ్ లో ఇక్కడ కామన్ వాష్రూమ్ సారీ మాస్టర్ బెడ్రూమ్లో లో అటాచ్డ్ వాష్రూమ్ వాష్రూమ్ లో టబ్ వేసుకునే పెద్దదైన వాష్రూమ్స్ చాలా పెద్ద వాష్రూమ్స్ అండి టైప్స్ పై వర్క్ ఇచ్చారు అట్ ద సేమ్ టైం నైన్ బైండ్ నైన్ కాట్ వేసుకునేంత పెద్దదైనా చాలా పెద్దదైన మీకు బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ దీంట్లో వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ బీర్ వర్క్ స్పేస్ సపరేట్గా వచ్చింది సో ఫాల్ సీలింగ్ డిజైన్స్ సూపర్గా గా వచ్చాయి ఫాల్ సీలింగ్ డిజైన్స్ సో దిస్ ఈజ్ ఫస్ట్ అంటే గ్రౌండ్ ఏరియా ఇక్కడి నుంచి పైకి తీసుకెళ్తున్నాను స్టెప్స్ అంతా గ్రానైట్ ఇచ్చారు సో లుకింగ్ వైజ్ మోర్ ఆఫ్ ద కన్స్ట్రక్షన్ వండర్ఫుల్గా వచ్చిందండి సో ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ ఒక హాల్ లాగా ఇచ్చారు సో ఇంటర్నల్ స్టెప్స్ మళ్ళీ ఇంటర్నల్ స్టెప్స్ ఇచ్చారు అంటే పైకి వెళ్ళడానికి కూడా మళ్ళీ ఇంటర్నల్ స్టెప్స్ ఇచ్చారు చూడండి సో డూప్లెక్స్ ఏం చేస్తారంటే ఎక్స్టర్నల్ స్టెప్స్ ఇస్తారు కానీ నేను ఇంటర్నల్ స్టెప్స్ ఇచ్చారు చాలా బాగా వచ్చింది సో మళ్ళీ ఇక్కడ యూపీబిసి విండో వెంటిలేషన్ పర్పస్ సో రూమ్ చాలా పెద్దదైన రూమ్ ఇచ్చారు రూమ్ చూడండి ముగ్గురు కూర్చోవచ్చు ప్రశాంతంగా చాలా పెద్దది నాకు చాలా బాగా నచ్చింది సో దిస్ ఈజ్ అనదర్ అనదర్ గెస్ట్ రూమ్ అనుకోండి ఒక రకంగా ఇది మాస్టర్ బెడ్రూమ్ సో దీంట్లో యూపీవీసీ విండోస్ వెంటిలేషన్ పర్పస్ రెండో చేయను దీంట్లో బీగ్ బాస్ సపరేట్గా ఆపరేట్గా వచ్చిందంటే దీంట్లో ఇలా చూస్తే వెళ్ళడానికి స్పేస్ వచ్చింది సో ఇక్కడ నుంచి బయట ఏరియా చూడొచ్చు మనం సో దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ అండ్ చాలా పెద్దదైన అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు ఇక్కడ వాష్ బేషన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు ఈ బెడ్రూమ్లో కూడా అండ్ సో నెక్స్ట్ వచ్చేటప్పటికి మళ్ళా ఎనదర్ బెడ్రూమ్ ఎనదర్ బెడ్రూమ్ మళ్ళీ ఈ బెడ్రూమ్ లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ సో ప్రతి బెడ్రూమ్ లో అటాచ్డ్ వాష్రూమ్స్ వచ్చేసే త్రీ బెడ్రూమ్స్ లో త్రీ అటాచ్డ్ వాష్రూమ్స్ కిచెన్ డైనింగ్ సపరేట్ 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 వచ్చింది నైన్ బై నైన్ ప్లాట్స్ వేసుకునేంత బెడ్రూమ్స్ చాలా పెద్ద బెడ్రూమ్స్ వచ్చాయి ఇది ఒక మాస్టర్ బెడ్రూమ్ గెస్ట్ రూమ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ సో డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ చాలా బాగా వచ్చింది కింద ఒక బెడ్రూమ్ వచ్చింది పైన రెండు బెడ్రూమ్స్ వచ్చాయి దిస్ ఈస్ కంప్లీట్ హౌస్ మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే నైన్ ఫైవ్ జీరో ఫైవ్ ఫోర్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫోర్ టూ నా పేరు ఫణిశేఖర అండి ఫణిశేఖర్ శర్మ మీరు నన్ను కాంటాక్ట్ చేయండి అట్ ద సేమ్ టైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి దాంట్లో చిన్న ఇళ్ళు వస్తే పెద్దలు వస్తే మీకు కావచ్చు మీరు చూస్ చేసుకోండి దీని ప్రైస్ వచ్చేటప్పటికి నైంటీ టూ ల్యాక్స్ తొంభై రెండు లక్షలు థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్